ప్రేమ అంటే నాకి భారతమ్మకి వాదన. ఏమ్మా భారతమ్మ? ఏం వాదన?
2 రోజుల నుంచి దుద్దులు పెట్టుకోవట్లేదే.
లేకపోతే భారతమ్మ నన్ను కొట్టేటట్టుగా ఉంది. 2 రోజులు, 4 రోజులు, 4 రోజులు అయిపోయి చెవులో కమ్మలు పెట్టుకొని. ఎందుకు పెట్టుకోలేదంటే కమ్మలు లేక కాదు, ఇవి కమ్మలు ఇది చాలా చిన్న చిన్నగా ఉంటాయండి నాకు. ఆ బటన్స్ అవి పెట్టుకొని పెట్టుకున్నప్పుడు ఒక రకంగా నొప్పి వచ్చేస్తుంది, దాన్ని తీసి పెట్టేస్తాను. ఇప్పుడు మర్చిపోయినాను పెట్టుకునేది. ఇప్పుడు నేను చెప్పిన స్నానం చేసుకొని పెట్టుకుంటానమ్మా, ఇప్పుడు పెట్టుకోలే, మర్చిపోయినా. దానికి ఆమె గొడవ పెట్టుకుంటాను.
2 డేస్ నుంచి అడుగుతున్నాను, ప్రొద్దున సాయంత్రం, ప్రొద్దున సాయంత్రం అడుగుతున్నా ఉన్నాను.
అడుగుతూనే ఉన్నారు.
ఇప్పుడు పెట్టుకుంటా, అప్పుడు పెట్టుకుంటా అంటూనే ఉన్నాను.
పెట్టుకుంటా, ఇప్పుడు గుర్తుగా పెట్టుకొని వస్తాను. ఏం రా టిఫినా? పొంగల్ చట్నీనా? తినండి పా, ఎలా? అయ్యగారిని ఏమన్నా పిలిపించాలంటారా?
చెప్పాలి కదా సార్.
ఆ?
చెప్పాలి కదా మరి.
ఏం చెప్పాలా?
తినమని.
తినమని చెప్పాలనా? లేకపోతే తినరా? అంటే రోజు నేను దగ్గర ఉండి చెప్తానా తినమని టిఫిన్?
ఉన్నారు కాబట్టి అమ్మా.
మీరు ఉన్నారు కాబట్టి తినమని చెప్పాలా?
చెప్తే అదొక తృప్తి మాకు.
ఓ, నేను చెప్తే అది తృప్తి.
అవునమ్మా, నిజమే.
సరే అప్ప, భోంచేయండి అట్లయితే.